శ్రీమాత్రే నమః. జై గురుదేవ దత్త. దత్తాత్రేయుని యొక్క రాజధాని ఏది? అందరికీ తెలిసిందే, నర్సోబావాడి లేదా నృసింహవాడి. కానీ ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా దత్తాత్రేయ స్వామి వారికి. మరి నర్సోబావాడి మాత్రమే ఎందుకు దత్తుని యొక్క రాజధాని అయ్యింది? ఎందుకంటే అక్కడ ఎంతోమంది మహాత్ములు నివసించారు. మనం చాలాసార్లు నర్సోబావాడి వెళ్ళినప్పుడు చాలా ఏదో హరీబరీగా తొందర తొందరగా ఆ పాదుకులు దర్శనం చేసేసుకుని తిరిగి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ అలా చేస్తే నర్సోబావాడి యొక్క యాత్ర సంపూర్ణమైనట్టు కానే కాదు. ఎందుకంటే అక్కడ ఎంతోమంది మహాత్ములు నివసించారు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు. శ్రీ రామచంద్ర యోగి మహారాజ్, శ్రీ నారాయణ స్వామి, గోవింద స్వామి, శ్రీ శాంతాశ్రమ స్వామి మహారాజ్, బ్రహ్మానంద స్వామి, ఒకళ్ళు కాదు. ఒక్కొక్కళ్ళ చరిత్ర తీసుకుంటే మనకి కొన్ని గంటలు గంటలు కూడా మాట్లాడుకోవాల్సి వస్తుంది. అంతటి దివ్యమైన చరిత్రలు వాళ్ళవి. ఈరోజు వీడియోలో మనం శ్రీ రామచంద్ర యోగి మహారాజ్ యొక్క జీవిత చరిత్ర తెలుసుకుందాం. ఈయన చరిత్ర చెప్పే ముందు మనం ఆయన గురించి రెండు విషయాలు తెలుసుకుందాం. నాకు తెలిసి శ్రీపాద వల్లభ స్వామిని, నృసింహ సరస్వతి స్వామిని ప్రత్యక్షంగా సేవించిన భక్తులు ఏకైక వ్యక్తి శ్రీ రామచంద్ర యోగి మహారాజ్. అలాగే నర్సోబావాడిలో నృసింహ సరస్వతి స్వామి వారి రాక గురించి ఎదురు చూసిన ఏకైక భక్తులు కూడా శ్రీ రామచంద్ర యోగి మహారాజ్. అటువంటి రామచంద్ర యోగి మహారాజ్ యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. మనం ముందుగా పవిత్రమైన గోకర్ణ క్షేత్రానికి వెళితే అక్కడ గర్గేశ్వర శర్మ మరియు మరొక పుణ్యవతి, వారి తల్లి పేరు తెలియరావట్లేదు, పుణ్య దంపతులు ఉండేవారు. వీరు నిత్యము శివుణ్ణి ఉపాసించడం, పంచయజ్ఞాలు చేస్తూ వారి గృహస్థాశ్రమ ధర్మాలని అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తూ స్వామివారి కృప పొందారు. కానీ వారికి సంతానం లేదు, ఎంతో కాలం లేదు. ఆ సంతానం కోసం వారు చేయని ప్రయత్నం అంటూ లేదు. ఎన్నో ఉపాసనా పద్ధతులు, ఎన్నో సాధనలు ఎన్నో చేశారు. వారి తల్లిగారు పదకొండు సంవత్సరాలు నిత్యం మృత్తికా లింగాన్ని ఆ గోకర్ణ క్షేత్రం సముద్ర ఒడ్డున తయారు చేసి శివుణ్ణి పూజించారు. మరి అంత నిష్ఠతో చేసిన తపస్సు వృధా పోతుందా? పరమేశ్వరుడు అనుగ్రహించకుండా ఉంటాడా? ఆ రోజు రానే వచ్చింది. అలా ఒకరోజు ఆవిడ ఆ మట్టి లింగాన్ని పూజిస్తూ ఉండగా సముద్రం ఒక్కసారి చీలిపోయి ఒక జలకన్య ఒక చిన్న పసిపిల్లవాడిని తీసుకుని బయటకు వచ్చింది. ఆ పిల్లవాడు బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నాడు. అప్పుడు ఆ జలకన్య, అమ్మా, నీ భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ఈ బాలుణ్ణి మీకు సంతానంగా ప్రసాదించాడు, హాయిగా తీసుకువెళ్ళి జీవించండి అని చెప్పింది. కానీ ఆవిడికి ఎక్కడో మనసులో చిన్న సంశయం వచ్చింది. ఇప్పుడు ఈ పిల్లవాడిని తీసుకువెళ్ళి నేను నా భర్తతో ఈ జరిగిందంతా చెప్తే ఎంతవరకు నమ్ముతారు అని.
అప్పుడు ఆవిడ ఆ జలకన్యనే కోరింది, అమ్మా ఈ పిల్లవాడిని మీరే తీసుకువచ్చి నా భర్తకి ఇదంతా చెప్పండి అని. ఇప్పుడు జలకన్య అలానే చేసి ఆ పిల్లవాడిని ఆ దంపతులకి అప్పగించింది. ఆ తర్వాత కొంతకాలానికి వారి తల్లి స్వర్గస్థులయ్యారు. ఆ పిల్లవాడికి పెట్టిన పేరే రామచంద్రేశ్వర్. ఆయనే తర్వాత శ్రీ రామచంద్ర యోగి మహారాజుగా ప్రఖ్యాతి చెందారు. ఆ తర్వాత ఆ గర్గేశ్వర శర్మ గారు రామచంద్ర యోగి మహారాజుని ఒక గురుకులంలో చేర్పించి ఆయన తీర్థయాత్రలకు వెళ్ళిపోతారు. అలా శ్రీ రామచంద్ర యోగి మహారాజ్ గురుకులంలో ఉంటూ ఎంతో శ్రద్ధగా చదువు నేర్చుకుంటూ అన్ని పనులు చేస్తూ ఏకసంతాగ్రాహిగా ఉండేవారు. ఒకసారి గురువు గారు ఆయన కొన్ని ఆవులు ఇచ్చి అడవిలోకి తీసుకువెళ్ళి మేపుకుని తీసుకురమ్మన్నారు. అలా అడవిలోకి వెళ్ళగా ఒక ఆవు తప్పిపోయి దానికోసం వెతుక్కుంటూ వెళ్ళిన శ్రీ రామచంద్ర యోగి మహారాజ్ గారిని ఒక పాము కాటేస్తుంది. దాంతో ఆయన స్పృహ తప్పి పడిపోతారు. ఇదంతా చూస్తున్న తోటి విద్యార్థులందరూ కూడా ఎంతో కంగారు పడిపోయి ఆ రామచంద్ర యోగి మహారాజుని అక్కడే ధ్యానంలో ఉన్న ఒక తపస్వి ఎదుట పడుకోబెట్టి వాళ్ళు తిరిగి గురుకులానికి వెళ్ళిపోతారు. ఎన్నిసార్లు వారి గురువు గారు ఎక్కడ రామచంద్ర అని అడిగినా కూడా ఈ విద్యార్థులు జరిగింది చెప్పడానికి చాలా భయపడిపోతారు. అలా కొన్నాళ్లకి ఆ రామచంద్ర యోగి మహారాజు యొక్క గురువు గారు బెంగపడిపోతారు. సరే, కొన్నాళ్ళ తర్వాత ఆ తపస్వి కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా ఈ బాలుడు స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు. ఆ తపస్వి తన కమండలంలోని నీరు తీసుకుని ఆ బాలుడి మీద చల్లి అతనికి మెలకు వచ్చేలా చేశారు. దాని తర్వాత కొన్నాళ్ళకి అనుకోకుండా ఆ గురువు గారు ఈ తపస్విని దర్శించడం జరుగుతుంది. అనుకోకుండానే అక్కడ తన శిష్యుణ్ణి క్షేమంగా ఉంచిన ఆ తపస్వికి ఆయన ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆ రామచంద్ర యోగి మహారాజు యొక్క బాధ్యతలన్నీ కూడా తపస్వికి అప్పగించి ఆ గురువు గారు తన గురుకులానికి తిరిగి వెళ్ళిపోతారు. ఇంతకీ ఆ తపస్వి ఎవరు అనుకుంటున్నారా? ఎవరో కాదు, మన దత్తాత్రేయ ప్రథమ అవతారం శ్రీపాద శ్రీవల్లభులు. శ్రీపాద శ్రీవల్లభులే రామచంద్ర యోగి మహారాజుకి చాతుర్మాస దీక్ష ఇచ్చి ఆయనకి ఎన్నో సాధనలు నేర్పించారు, గాయత్రి పునశ్చరణ చేయించారు. ఆ తర్వాత ఆయన్ని తీసుకొని పుణ్యక్షేత్రాలకు బయలుదేరారు శ్రీపాద వల్లభులు. మొదటగా కృష్ణా కోయినా నదుల సంగమంలో ఉన్న కర్హాట్ ప్రాంతానికి వెళ్ళి కొన్ని రోజులు ఉన్నారు. దాని తర్వాత వారు బిల్లవటి చేరుకున్నారు. బిల్లవటి అంటే ఇప్పుడు మనం పిలుచుకునే శ్రీక్షేత్ర ఔదంబర్. అది మహా అద్భుతమైన క్షేత్రం. మీరు ఎప్పుడైనా నర్సోబావాడి వెళితే తప్పకుండా శ్రీక్షేత్ర ఔదంబర్ని దర్శించండి. శ్రీక్షేత్ర ఔదంబర్ని దర్శిస్తే ఆ నదికి అవతల ఒడ్డున ఉన్న భువనేశ్వరి మాతను తప్పకుండా దర్శించి తీరండి. అమ్మవారు సాక్షాత్తు అక్కడ వెలసిన పరదేవత.
అలా కొన్నాళ్ళు ఇక్కడ శ్రీపాద వల్లభులు రామచంద్ర యోగి మహారాజుతో కలిసి ఒక గుహలో తపస్సు చేసుకున్నారు. అక్కడ ఒక గరుడ విగ్రహం కూడా ఉంది. దాని తర్వాత వారిద్దరూ కృష్ణా పంచగంగా సంగమం అంటే నర్సోబావాడికి వచ్చారు. అక్కడ కొన్నాళ్ళు తపస్సు చేసుకున్న తర్వాత శ్రీపాద వల్లభులు రామచంద్ర యోగి మహారాజుతో, నాయన, నా అవతార కార్య నిమిత్తం నేను కురూపురానికి వెళ్ళాలి. అక్కడి నుంచి నేను అంతర్ధానం అయ్యి మరొక అవతారంలో నేను మళ్ళీ నర్సోబావాడికి తిరిగి వస్తాను. అప్పటిదాకా నువ్వు ఇక్కడే ఉండి నీ తపస్సు సాధనను ముందుకు తీసుకువెళ్ళమని చెప్పి రామచంద్ర యోగి మహారాజు చెప్పారు. దాంతో చిన్నపిల్లవాడైన రామచంద్ర యోగి మహారాజ్ విపరీతంగా బాధపడ్డారు. ఆయన ఎడబాటుని రామచంద్ర యోగి మహారాజ్ తట్టుకోలేకపోయారు. ఎందుకంటే దరిదాపు చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల బదులు శ్రీపాద వల్లభుల దగ్గరే పెరిగారు. కానీ దేవుని యొక్క ఆజ్ఞని ధిక్కరించలేరు కదా. అప్పుడు శ్రీపాద వల్లభులు కురుపురం వెళ్ళి పదమూడు వందల యాభై మూడులో ఆయన ఆశ్వీజ బహుళ ద్వాదశి నాడు కృష్ణానదిలో అంతర్ధానం అయ్యారు. మళ్ళీ మనకు తెలిసిన చరిత్రే కదా. ఆయన నడకారంజ అనే గ్రామంలో నృసింహ సరస్వతి స్వామిగా మళ్ళీ అవతరించారు. ఇక్కడ మనం ఇంకొక పాత్ర గురించి చెప్పుకోవాలి. అదే మనకు బాగా తెలిసిన సిద్ధుని యొక్క పాత్ర. దీనికి మనం కర్ణాటకలోని హాండనహళ్ళి అనే గ్రామానికి వెళ్ళాలి. అక్కడ రామప్ప, భీమప్ప అనే ఇద్దరు సోదరులు ఉండేవారు. వారికి చాలా కాలం సంతానం లేదు. వారిలో ఒకరికి కొంతకాలానికి సంతానం కలగగా రెండో వారికి కాశీకి వెళ్తుండగా ఒక బాలుడు దొరికాడు. అప్పటికి నృసింహ సరస్వతి స్వామి వారు కాశీలో సన్యాసం స్వీకరించి నివసిస్తున్న రోజులు. అప్పుడు ఇతడు ఆ బాలుణ్ణి తీసుకుని వెళ్ళి నృసింహ సరస్వతి స్వామికి శిష్యరికంగా ఆయన దగ్గర చేర్చారు. అలా ఆ భీమప్ప సమర్పించిన బాలుడికి నృసింహ సరస్వతి స్వామి వారు దీక్షనిచ్చి సిద్ధ లేక సిద్ధాంత పాద అని పేరు పెట్టారు. తర్వాత సిద్ధమునితో కలిసి నృసింహ సరస్వతి స్వామి వారు ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించారు. అక్కడి నుంచి వారు వైద్యనాథం వెళ్ళారు. అక్కడ ఆరోగ్య భవానీ స్థానంలో గుప్తంగా ఒక సంవత్సరం పాటు ఉన్నారు. దాని తర్వాత శ్రీక్షేత్ర ఔదంబరకు వచ్చారు. అక్కడ చాతుర్మాసం చేశారు. దాని తర్వాత నర్సోబావాడి వచ్చారు. అప్పటికి శ్రీ రామచంద్ర యోగి మహారాజ్ అంతకుముందు శ్రీపాద వల్లభులు సెలవిచ్చినట్లు నృసింహ సరస్వతి స్వామి వారి రాక కోసం డెబ్భై సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. అంటే సుమారుగా పద్నాలుగు వందల ఇరవై రెండు ఆశ్వీజ మాసంలో తిరిగి రామచంద్ర యోగి మహారాజ్కి రెండో దత్తావతారమైన నృసింహ సరస్వతి స్వామి వారి దర్శనం నర్సోబావాడిలో జరిగింది.
అప్పటి నుంచి సిద్ధుడితో కలిసి పన్నెండు సంవత్సరాల పాటు నృసింహ సరస్వతి స్వామి వారిని సేవించుకున్నారు రామచంద్ర యోగి మహారాజ్. అక్కడే మొట్టమొదటిసారిగా సిద్ధముని రామచంద్ర యోగి మహారాజ్ ద్వారా శ్రీపాద వల్లభుల గురించి తెలుసుకున్నారు. అలా అప్పటికే రామచంద్ర యోగి మహారాజ్ గురుచరిత్రలోని మొదటి పది అధ్యాయాలు కూడా శ్రీపాద వల్లభుల గురించి రాశారు. అక్కడి నుంచి పది నుంచి ఇరవై ఒక అధ్యాయం వరకు సిద్ధముని నృసింహ సరస్వతి స్వామి వారి జననం నుంచి నర్సోబావాడి వరకు జరిగిన వృత్తాంతం, ఇరవై రెండు నుంచి యాభై రెండు అధ్యాయం కూడా నృసింహ సరస్వతి స్వామి వారు గాణగాపురం వెళ్ళడం, తర్వాత శ్రీశైలంలో అంతర్ధానం అయ్యేంత వరకు జరిగిన విషయాలు దాంట్లో పేర్కొనబడి ఉన్నాయి. అందుకే గురు చరిత్రని గ్రంథత్రయి అంటారు. మొదటి పది అధ్యాయాలు శ్రీపాద వల్లభులు, తర్వాత ఇరవై ఒక్క అధ్యాయం వరకు కూడా నర్సోబావాడిలో జరిగిన వృత్తాంతం, దాని తర్వాత యాభై రెండో అధ్యాయం వరకు కూడా శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు అంతర్ధానం అవడం. అలా నృసింహ సరస్వతి స్వామి సిద్ధమునితో కలిసి రామచంద్ర యోగి మహారాజ్ పన్నెండు సంవత్సరాలు నరసోబావాడిలో ఉన్న తర్వాత నృసింహ సరస్వతి స్వామి వారు ఆశ్వీజ బహుళ ద్వాదశి నాడు ఆయన నరసోబావాడి నుంచి గాణగాపురం వెళ్ళిపోయారు. అప్పుడు రామచంద్ర యోగి మహారాజ్ సిద్ధముని మళ్ళీ కలవాలి అని చెప్పి మాట తీసుకున్నారు. నృసింహ సరస్వతి స్వామి వారు వెళ్ళిపోతున్నందుకు శ్రీ రామచంద్ర యోగి మహారాజ్ ఎంతో దుఃఖించారు. అలా శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు గాణగాపురం వెళ్ళి ఇరవై మూడు సంవత్సరాలు ఉన్న తర్వాత బహుధాన్యనామ సంవత్సరంలో మాఘ బహుళ పాడ్యమి నాడు శ్రీశైలంలో అంతర్ధానం అయ్యారు. మనందరికీ తెలిసిందే. దాని తర్వాత సిద్ధుడు తిరిగి మళ్ళీ గాణగాపురం వచ్చి అరవై సంవత్సరాలు ఉన్నారు. అప్పుడే ఈనాటి గాణగాపురంలో మనం చూస్తున్న పూజా పద్ధతులు కానీ నియమాలు కానీ ఇవన్నీ కూడా సిద్ధముని ప్రవేశపెట్టినవే. మనం ఇప్పుడు కూడా గాణగాపురంలో స్వామివారిని చిన్న ద్వారం గుండా చూస్తాం కదా, ఆ సాంప్రదాయాన్ని కూడా సిద్ధముని ప్రవేశపెట్టింది. ఇక్కడ ఒక చిత్రమైన విషయం ఏంటంటే, గాణగాపురంలో ఇప్పుడు మనం చూస్తున్న ఆ పాదుకల కింద ఒక గుహ ఉన్నదని, అందులో శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు ఉండేవారని, ఆ తర్వాత ఆ పాదుకలు ప్రతిష్ఠించి ఇప్పుడున్న మఠం కట్టారని కొంతమంది యోగుల నమ్మకం. ఇందాక చెప్పినట్టు రామచంద్ర యోగి మహారాజుకి సిద్ధముని మళ్ళీ కలుస్తారని మాట ఇచ్చారు కదా, అందుకని సిద్ధముని నరసోబావాడి వచ్చి రామచంద్ర యోగి మహారాజుని కలిశారు. అంతకుముందు రామచంద్ర యోగి మహారాజ్ ఆజ్ఞ ఇచ్చినట్టు సిద్ధముని అక్కడే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గురుచరిత్రకు నాంది పలికారు. దాన్నే గ్రంథత్రయి అంటారు. అలా సిద్ధముని నుంచి నామధారకుడు ఇప్పుడు మనం చేస్తున్న గురుచరిత్రను ఆయన వ్రాశారు.
అలా కొన్నాళ్ళ తర్వాత రామచంద్ర యోగి మహారాజ్ జ్యేష్ఠమాసం బహుళ చతుర్దశి నాడు సజీవ సమాధి చెందబోతున్నారని సిద్ధముని అక్కడున్న భక్తులందరికీ తెలియజేశారు. దాని తర్వాత కొన్ని రోజులు శ్రీ రామచంద్ర యోగి మహారాజ్ దత్త ఉపాసన గురించి, భాగవతం గురించి, స్తోత్ర పారాయణాల గురించి ఎన్నో ప్రవచనాలు భక్తులకు అందించారు. ఆ జ్యేష్ఠ బహుళ చతుర్దశి ఆ రోజు రానే వచ్చింది. ఇప్పుడు మనం చూస్తున్న మనోహర పాదుకులు వెనకగా, అంటే కొంత వెనకాల, ఇప్పుడు మనం మెట్లు పైకి వస్తాం కదా, అక్కడ ఒక రావి చెట్టు ఉంటుంది. దాని ముందు ఒక హనుమంతుల వారి ఆలయం, దాని వెనుకగా శ్రీ రామచంద్ర యొక్క మహారాజ్ యొక్క సజీవ సమాధి ఉంది. అక్కడ ఒక గుంట తీశారు. అదంతా కూడా గోమయంతో మొత్తం శుభ్రం చేసి దానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసి రామచంద్ర యోగి మహారాజుని తులసీమాలతో అలంకరించి ఆయనకి అంతా కూడా సుగంధం అంతా పూసి శ్రీ సిద్ధమునే స్వయంగా శ్రీ రామచంద్ర యోగి మహారాజుని ఆ సమాధిలోనికి కూర్చోబెట్టారు. అప్పుడు కొద్ది కాలం సిద్ధమునికి రామచంద్ర యోగి మహారాజ్ స్థానంలో శ్రీ గురుడే స్వయంగా ప్రత్యక్ష దర్శనమిచ్చారు. దాని తర్వాత రామచంద్ర యోగి మహారాజ్ కళ్ళు మూసుకుని ఓంకారం చేశారు. దాని తర్వాత సిద్ధముని స్వయంగా శ్రీ రామచంద్ర యోగి మహారాజ్ సమాధి మీద సెలవుంచారు. ఆ సమయంలో ఎక్కడి నుంచో కానీ పెద్ద పెద్ద శంఖనాదాలు, ఘంటధ్వనులు అందరికీ వినిపించాయి. ఆకాశంలో నుంచి పుష్ప వృష్టి సజీవ సమాధి మీద కురిసింది. అంటే శ్రీ రామచంద్ర యోగి మహారాజ్ జీవన్ముక్తులై ఈనాటికి కూడా ఆ సమాధిలోనే ఉన్నారు. కాబట్టి నర్సోబావాడి వెళ్ళినప్పుడు ఏదో కంగారుగా పాదుకులు మాత్రమే దర్శించుకుని రాకుండా అక్కడ ఉన్న మహాత్ముల సమాధులను దర్శించండి. ప్రత్యేకించి శ్రీ రామచంద్ర యోగి మహారాజ్ సమాధి ప్రదక్షిణాలు చేయండి. నేటికీ కూడా భక్తులు పిలిస్తే పలుకుతారు శ్రీ రామచంద్ర యోగి మహారాజ్. అటువంటి మహానుభావుల జీవిత చరిత్ర ఈరోజు మనం చెప్పుకున్నందుకు ఆ దత్తాత్రేయుని కృప, రామచంద్ర యోగి మహారాజ్ యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః.